Welcome to maha vision. Nalgonda పట్టణ కేంద్రంలోని డాక్టర్స్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన సృజన దంత వైద్యశాలను ఐఎంఏ మాజీ అధ్యక్షుడు డాక్టర్ పుల్లారావు చేతుల మీదుగా శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్యశాల నిర్వాహకులు డాక్టర్ వంశీ కిరణ్, డాక్టర్ సృజన్లు మాట్లాడుతూ అధునాతన హంగులతో, లేటెస్ట్ టెక్నాలజీతో మెరుగైన వైద్య సేవలు అందేలా తీర్చిదిద్ది హాస్పిటల్ ని ప్రారంభించామని తెలిపారు. ఈ అవకాశాన్ని నల్గొండ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకొని వారి దంత సంరక్షణ, ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో doctor Vasanthakumari, doctor Emmanuel, doctor Anitharani, doctor Indira, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
అసలు అక్టోబర్ ఫస్ట్ మళ్ళీ మేము మధ్యలో ఫస్ట్ నుంచి అన్నీ చేస్తున్నాం. చేసుకుంటూ మళ్ళీ వర్క్ చేయించుకుంటూ దసరా అయిపోయింది, దివాళీ అయిపోయింది.
పోండి మేడం, మీరు
నాన్న, మీరిద్దరు రండి.
మేడం, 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 ఉండండి, ఉండండి మేడం.
బిర్యానీ అయిపోయింది.
చూడు వచ్చేసిందా? ఓకే.
మేడం కూర్చోండి మీరు కూడా.
ఏం లేదులేండి, అయిపోయింది మ్యామ్, ఓపిక అయిపోయింది.
ఓకే, అయిపోయింది.
Thank you so much.
Okay madam.
మాట్లాడరా. నల్గొండ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు సృజన దంత వైద్యశాల శుభాకాంక్షలు. And we started with one chair and ఈ రోజు మేము త్రీ చైర్స్ క్లినిక్ ఎక్స్టెండ్ చేశాము. అండ్ డిజిటలైజ్డ్ ఎక్విప్మెంట్తో వచ్చాము. అండ్ కాన్షియస్ సెడేషన్, అది నల్గొండ డిస్ట్రిక్ట్లోనే ఎవరి దగ్గర లేదు. పెయిన్ ఫ్రీ డెంటిస్ట్రీని ఇవ్వడానికి. అండ్ మీకు ఎటువంటి దంత సమస్యలు ఉన్నా ప్లీజ్ కమ్ అండ్ మా సర్వీస్ కూడా ఒకసారి చూడండి. And thank you for your support. Without patients we are nothing. And thank you for media also. Thanks a lot.
ఇక్కడ ఏమేమి సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ వైద్య
ఇప్పుడు చెప్తుంది.
ప్రతి మా ఈ స్టేజ్కి రావడానికి మాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్క పేషెంట్ కానీ, ప్రతి ఒక్క డాక్టర్స్, మా సపోర్ట్ స్టాఫ్ అందరికీ ఎంతో thanks అండి. మన దగ్గర any kind of dental treatment మేము ట్రీట్ చేస్తాము. మేమిద్దరం MDS doctors, panel of doctors ఉన్నారు. ఎవ్రీ డెంటల్ తొమ్మిది స్పెషాలిటీస్ ఉంటాయండి. ఆ తొమ్మిది స్పెషాలిటీస్ కి సంబంధించిన డాక్టర్స్ అందరూ మన దగ్గర ఉంటారు. ఎనీ డెంటల్ ప్రాబ్లమ్ మీరు ప్రతి చిన్న దానికి హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ అయినా మన నల్గొండ పట్టణంలోనే ఇప్పుడు మనం అవైలబుల్ చేస్తున్నాం.
మన దగ్గర అన్ని రకాల
అన్ని రకాల పరికరాలు.
ఏంటి? పైన పైన అవి టేబుల్స్ కూడా పంపమను.
మన దగ్గర ఉన్నాయి.
ఉన్నాయి, వచ్చి ఉంటుంది.
రోబోటిక్
504.
కాన్షియస్ సెడేషన్ అని, implant technology, we are using everything advanced digital technology.